Hi అందరికీ, welcome back to our channel Anuradha Godishala. So మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మేము ఏమన్నా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే తెలిసిపోతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు వెంటనే వీడియోస్ అనేది వచ్చేస్తాయి నోటిఫికేషన్ ద్వారా. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సద్దుల బతుకమ్మ తొమ్మిదో రోజు జరుపుకునే సద్దుల బతుకమ్మ రోజుది. అండ్ సద్దుల బతుకమ్మకి నేనైతే మా ఊరికి వెళ్ళాను, మా ఊర్లో జరుపుకుందామని చెప్పేసి. అండ్ ఇంటి దగ్గర తెలిసిందే కదా, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అనేవి డాడీ వాళ్ళు తీసుకొని వచ్చారు. టేక్ పువ్వు, బంతి పూలు, తంగేడు అండ్ జిల్లేడు పూలు, ఇలా చాలా టైప్స్. కాకపోతే మెయిన్లీ ఏంటి అని అంటే బతుకమ్మని నింపడానికి మా దగ్గర ఎలాంటి ఆకులు అనేవి లేవన్నమాట. సో ఆకుల కోసం మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం. దానికి రిలేటెడ్ ఇంకా ఏది దొరకకపోయేసరికి సీతాఫల ఆకులు తీసుకొచ్చేసాము. అండ్ ఇక్కడ మా తమ్ముడు వాళ్ళందరూ వచ్చేసారనమాట. కొంచెం సేపు అలా ఫన్ క్రియేట్ చేశారు. అండ్ మెయిన్లీ ఇక్కడ ఒక చిన్నోడు వస్తాడు, వాడి పేరే టిల్లు. సో బాబాయ్ కొడుకు. వీడికి పాపం వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళు అలా చేస్తున్నాడు అనమాట. అది బతుకమ్మని పేర్చడానికి పెట్టిన ప్లేసు. సో దాని మీద కూర్చోరా వినాయకుల్లాగా అని చెప్తే కూర్చున్నాడు, పాపం తెలియదు కదా. సో వాడితో ఫన్ క్రియేట్ చేస్తున్నారు, కూర్చొని కూర్చోబెట్టి వినాయకుల్లాగా పెట్టు, వినాయకుల్లాగా కూర్చో, నువ్వు వినాయకుల్లాగా కూర్చుంటే నీకు చాక్లెట్ కొనిస్తాం అది ఇది అని చెప్పి పాపం వాడితో అయితే ఆడుకున్నారు ఒక ఆట. అండ్ ఇక్కడ కూర్చుంది మా అత్తయ్య కొడుకు. అండ్ అలాగే మిగిలిన వాళ్ళందరూ మా తమ్ముళ్ళు అండ్ ఇక్కడ సిస్టర్ అనమాట. సో అమ్మ బతుకమ్మకి రిలేటెడ్ ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసింది. టేక్ పువ్వు ఉంది కదా, సో టేక్ పువ్వుకి కలర్స్ అద్దుతారు, అది నార్మల్గా కనిపించకుండా కొంచెం కలర్ఫుల్గా కనపడడానికి. సో అక్కడ బిజీ ఉంటే ఇక్కడ మావాడేమో వినాయకుల్లా కూర్చున్నాడు. నెక్స్ట్ తీసుకెళ్ళి ఏట్ల నిమజ్జనం చేయడమే అని చెప్పి వీళ్ళందరూ అంటుంటే భయపడుతున్నాడు పాపం. బట్ ఇట్లా ఫ్యామిలీ అందరూ పండగ రోజు ఒక్క దగ్గర ఉంటే మన కజిన్స్ అందరూ వచ్చి అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ చాలా చిల్ అయినట్టు అనిపిస్తుంది. ఎందుకనంటే చాలా ముచ్చట్లు ఉంటాయి, చాలా డేస్ తర్వాత కలుస్తాం కదా ఇలాంటి పండగలకి. సో అలా మాట్లాడుకుంటూ బతుకమ్మని పేర్చడం స్టార్ట్ చేసింది అమ్మ కూడా. సో మెయిన్లీ బతుకమ్మని పేర్వడం అని అంటే చాలా పెద్ద టాస్క్, అదొక ఆర్ట్ అని కూడా చెప్పొచ్చు. దేని తర్వాత ఏ ఫ్లవర్స్ పెడితే బాగుంటుంది అని చెప్పి కన్ఫ్యూజనే ఎక్కువ ఉంటుంది పేర్చేటప్పుడు. సో అలా కన్ఫ్యూజ్ అవుతూ కూడా ఎలా పేర్చాలి అని చెప్పి ట్రై చేస్తూనే ఉంటాము. సో గౌరమ్మని మెయిన్గా పెట్టడానికైతే అన్నం తినకముందుకే పేర్చా పేర్చారనమాట. సో అలా పేర్చాలి కాబట్టి ఫస్టే మెయిన్లీ చాలామంది అయితే చిన్న బతుకమ్మని చేసేస్తారు. సో ఈజీగా అయిపోతుంది. సో that works finish అయిన తర్వాత తినేసి మళ్ళీ పెద్ద బతుకమ్మని చేయొచ్చు అని. సో అలా పసుపు ముద్దతో గౌరమ్మని పేర్చి ఇంకొక మడుపులో ఒక తెల్ల క్లాత్ తీసుకొని దానికి పసుపుతో మొత్తం కవర్ చేసేసేయాలి. సో ఆ మడుపు గుడ్డలో మనం బియ్యం పోస్తాం అనమాట. బియ్యం అండ్ ఇంకొక దాంట్లో పసుపు, కుంకుమ అండ్ గౌరమ్మ పత్తితో చేసిన అటువంటి ఒత్తులు పెట్టి పెట్టేస్తారనమాట పెద్ద బతుకమ్మకి. సో పెద్ద బతుకమ్మకి పెట్టే ముందు ఇలా చిన్న బతుకమ్మకి పెట్టేసి అన్నం తినేసి తీరిగ్గా కూర్చొని పెద్ద బతుకమ్మకి పెడతారు. అండ్ పేర్చిన బతుకమ్మ ఏదైతే ఉందో అది దేవుడి ముందు పెట్టేసి అండ్ నైవేద్యాలు మనం ఏవైతే వండినామో ఆ సద్దుల రోజు ఆ నైవేద్యాలన్నీ అక్కడ పెట్టేస్తారు దేవుడికి ఆరగింపిచ్చేయడానికి. సో అలా బతుకమ్మని పేర్చి దేవుడికి ఆరగింపిచ్చేసిన తర్వాత మనం బతుకమ్మకి అగరబత్తీలు రెండు అలా ముట్టిచ్చేసి తీసుకొని వెళ్ళడమే ఉంటుంది. సో ఇక్కడ మేము కూడా అలాగే చేసామన్నమాట. దేవుడికి ఒక five six types of varieties చేసి ఫ్రూట్స్తో దేవుడిని అలా నింపేసాము. అండ్ ఫైనల్లీ రెండు బతుకమ్మలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా ఇంట్లో ఏందో తెలియదు కానీ అన్ని టైమ్స్లో ఉంటారు వీడియోస్ తీయడానికి, కానీ ఓన్లీ బతుకమ్మలు అయిపోయి బోనాలు అయిపోయి అట్లా అలాంటి ఫెస్టివల్ టైంలోనే ఉండరు. సో అయినా వేరే వాళ్ళతో తీపిచ్చేసుకున్నాం. సో ఇవి మా గల్లీ బతుకమ్మలు అనమాట. మా గల్లీ వాళ్ళందరం కలిసి ఒకేసారి వెళ్దామని చెప్పి ఆగిపోయినాం. సో అలా ఒకేసారి వెళ్తున్నాం. మా విలేజ్లో అయితే ఊళ్ళో వాళ్ళందరూ చెరువు దగ్గర ఆడతారు. సో రోడ్ మీద వాళ్ళమందరం ఏరు దగ్గర ఆడతాం. ఏరు అయితే చాలా ఉప్పొంగి వస్తుంది. సో ఏరుకి అరౌండ్ వన్ కిలోమీటర్ ఉంటుంది ఊరు. అయినా అక్కడ నుండి మెల్లగా నడుచుకుంటూ ఏరు వరకు వెళ్తాము. అండ్ ఈసారి ఎస్పెషల్లీ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అద్దరిపోయినాయి. ఎందుకనంటే మాకు తగినట్టు అరేంజ్మెంట్స్ అనేవి చేశారనమాట అందరూ ఊరు వాళ్ళు కలిసి. సో డీజే కూడా అరేంజ్ చేశారు. అండ్ లైటింగ్ కొంచెం తక్కువైంది, బట్ పర్లేదు, చాలా వైబ్ అయ్యాము. సో ఊర్లో ఏరు ఉండడంతో ఏరు లేని పక్కన ప్లేస్లో గంగదేవమ్మ గుడి ఉంటుంది. సో ఆ గుడి దగ్గర అయితే ఆడడం స్టార్ట్ చేసాము.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి, తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి.
కోయిలే కంటుండు సంతురా గాలి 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 చెత్తుండు కడిసిదాన్నంటుండు తోదింగ తోహిడి తన బిగలే కోయిలే కంటుండు సోపదే.
ఫైనల్గా బతుకమ్మ అంతా అయిపోయిన తర్వాత నీళ్ళల్లో వదిలేసి అండ్ తీసుకొచ్చిన పసుపు గౌరమ్మని పెళ్ళైన ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళందరూ పుస్తెలకైతే పెట్టుకుంటున్నారు. అండ్ మనం తీసుకొని వచ్చిన సద్ద ముద్ద, లడ్డూలు అలా ప్రసాదం తీసుకొని వస్తారు కదా, సో ఆ ప్రసాదం అన్నది ఆడపడుచులకి అలా ఈ ఊర్లో వాళ్ళకి అందరికీ పంచుకుంటున్నారు. ఇది ఒక హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది. అండ్ గౌరమ్మని తీసుకు వదిలేసిన తర్వాత, ఏట్లు వదిలేసిన తర్వాత తీసుకొని వచ్చి అమ్మ వాళ్ళ పాటను కూడా పాడిర్రు, చూసేయచ్చు. అండ్ ఇది ఈ సద్దుల బతుకమ్మ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ముచ్చట, ఎస్పెషల్లీ మా అనంతారం విలేజ్లో జరిగిన ముచ్చట. మీరు ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ దసరాకి మీ ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎక్కడెక్కడి నుండి చూస్తున్నారో మీ విలేజ్ కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. And thank you for watching.